అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అసలు విజయానికి చిరునామా ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. జీవితంలో ప్రతి మనిషి సక్సెస్ను కోరుకుంటాడు. ఆ సక్సెస్ని చేరుకునేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కానీ కొంతమందికి సాధ్యం అవుతుంది, కొంతమందికి సాధ్యం కాదు. ఈ సక్సెస్ అనేటువంటి పదం కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క నిర్వచనం. కొంతమంది డబ్బు సంపాదించడం సక్సెస్గా భావిస్తారు, కొంతమంది అధికారాన్ని సంపాదించడం అదొక చిరునామాగా భావిస్తారు, కొంతమంది గౌరవం సంపాదించుకోవటం సమాజంలో అది ఒక విజయంగా భావించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే సక్సెస్ అనేది వాళ్ళు తీసుకునేటువంటి కోణం, వాళ్ళు ఆలోచించేటటువంటి ధోరణి బట్టి ఆధారపడి ఉంటుంది. వాళ్ళు అనుకున్నది సాధించగలిగినప్పుడు, అంటే డబ్బుని సంపాదించడమే విజయం అని భావించిన వాళ్ళు డబ్బు సంపాదిస్తే సక్సెస్ అయినట్టుగా, గౌరవాన్ని పొందాలనుకునేటువంటి వాళ్ళు గౌరవం పొందితే విజయం సాధించినట్టుగా, లేదా నలుగురు మనుషుల్ని సంపాదించుకునే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ప్రవర్తన ద్వారా ఆ నలుగురికి ధైర్యంనిచ్చి నిలబడి భరోసానిచ్చి నలుగురు మనుషులను సంపాదించుకోవడం ఒక సక్సెస్గా భావించేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ సక్సెస్కి అసలైన చిరునామా ఏంటి అని అంటే తప్పు చేయకుండా ఉండటం అనేది సక్సెస్కి ఒక చిరునామాగా మనం చెప్పచ్చు. అంటే అవకాశం వచ్చినప్పుడు ఏ మనిషి అయినా సరే తప్పు చేయడానికి సిద్ధపడతాడు. అవకాశం రానప్పుడు నేను చాలా నీతిమంతుణ్ణి, నిజాయితీపరుణ్ణి, నేనే తప్పు చేయలేదు అని చెప్పడం గొప్ప విషయం కాదు. అంటే విలువలు ఎప్పుడు పాటించాలి అని అంటే నువ్వు తప్పు చేసేటటువంటి అవకాశం వచ్చినా సరే నిలబడి ఉండగలగడం ఏదైతే ఉందో అది విలువలు పాటించడం అంటారు. అప్పుడు ఆ వ్యక్తి వ్యక్తిత్వం ఉన్నతమైనటువంటి స్థితిలో కనిపిస్తుంది. తప్పు చేసేటటువంటి అవకాశం రాకుండా నేను తప్పు చేయలేదు అని అనడం గొప్ప విషయం ఏమి కాదు. అంటే ఇక్కడ విలువలు పాటించడం అనేది మనిషి చేయాల్సింది కష్టకాలంలో చేయాలి. నిజంగా భగవంతుడు రకరకాలైనటువంటి పరీక్షలు పెడతా ఉంటాడు ప్రతి మనిషికి కూడా. అసలు నీ వ్యక్తిత్వం ఏంటో తెలుసుకొని ఆ వ్యక్తిత్వం గొప్ప వ్యక్తిత్వం అయినప్పుడు నీకు చాలా గొప్ప అవకాశాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ నీకు అవకాశం వచ్చినప్పుడు అక్కడ నువ్వు తప్పులు కనుక చేసేస్తే, తప్పటడుగులు కనుక వేసేస్తే నీకు భవిష్యత్తులో ఇచ్చేటటువంటి ఆ గొప్ప అవకాశాన్ని నువ్వు కోల్పోయినటువంటి వ్యక్తి అవుతావు. అంటే ఇక్కడ పేదరికంలో ఉన్నప్పుడు కూడా మనిషి నిజాయితీగా ఉండటం అనేది నేర్చుకోగలగాలి. ఉదాహరణకి నీకు ఒక ఉద్యోగం అవసరమైంది, చక్కగా వెళ్ళావు, ఒక కంపెనీలో నీకు ఉద్యోగం దొరికింది.
నువ్వు పేదరికంలో ఉన్నావు, ఆ ఉద్యోగం ద్వారా వచ్చేటటువంటి డబ్బుతో నువ్వు బ్రతికితే ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, అది నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కాపాడుకున్నటువంటి వ్యక్తి అవుతావు. కానీ అక్కడ నీకు ఒక అవకాశం వచ్చింది, ఏంటి? తప్పు చేసేటటువంటి అవకాశం, కొంచెం వెనకేసుకునేటువంటి అవకాశం, లేదా కొంచెం లంచాలు తీసుకునేటువంటి ఒక వెసులుబాటు నీ చేతికి వచ్చినప్పుడు అప్పుడు కూడా నువ్వు నీతిగా నిజాయితీగా నిలబడి ధర్మం వైపు నిలబడి ఉంటే నువ్వు అదే కంపెనీకి ఒక CEO అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ నువ్వు తప్పటడుగులు వేసావు అనుకో, అక్కడ నీకున్నటువంటి పేదరికం, నీకున్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు, నీకున్నటువంటి అవసరాలు, ఇవన్నీ వాస్తవం అయినప్పటికీ కూడా నువ్వు ఎంతవరకు ఆశించాలో, ఎంతవరకు నీ ఉద్యోగ ధర్మానికి నువ్వు తీసుకోవాలో అంతవరకు తీసుకుని నిలబడగలిగితే నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కానీ ఇక్కడ నాకు అవకాశం వచ్చింది కదా, నాలుగు రాళ్ళు వెనకేసుకుందామనే ప్రయత్నం కనుక మనం చేసినట్టయితే నీ వ్యక్తిత్వం కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నేను ఒక తప్పుడు మనిషిగా ఈ సమాజం గుర్తించేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఇక్కడ చాలామంది చెప్పేటటువంటి జస్టిఫికేషన్ ఏంటంటే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి అనేటువంటిది చెప్తూ ఉంటారు. అది ఆలోచన ధోరణి అలా ఉన్నటువంటి వ్యక్తులకి సంబంధించింది. ఇక నా వ్యక్తిత్వం నాకు అవసరం లేదు, నేను ఏమైపోయినా నాకు పర్వాలేదు, ఈ రోజు నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను డబ్బులు వెనకేసేసుకోవాలనేటువంటి ఆలోచన ధోరణి ఉన్నప్పుడు అది సక్సెస్ అని వాళ్ళు భావించినప్పటికీ కూడా ఈ సమాజంలో గౌరవం అనేది ఉండదు. గుర్తింపు అనేది తప్పుడు గుర్తింపు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విలువలు కాపాడుకోవడం అనేటువంటిది ఏదైతే ఉందో అది నీ వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా తీసుకెళ్తుంది, నీకు గౌరవాన్ని ఈ సమాజంలో ఇస్తుంది. మరి ముఖ్యంగా ఆత్మవిశ్వాసంతో బ్రతికేటటువంటి ఒక అవకాశాన్ని అది నీకు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. విలువలకు తిలోదకాలు ఇచ్చేస్తే, విలువలను కనుక మనం పాటించేటటువంటి పరిస్థితి లేకపోతే, విలువ ఇవ్వకపోతే అది మన వ్యక్తిత్వాన్ని ఎంత దిగజార్చాలో అంత దిగజార్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది కూడా ఈ ఈ ప్రపంచంలో మనం వెంట పెట్టుకుని వెళ్ళేటటువంటిది ఏమీ లేదు. నువ్వు ఎంత డబ్బు సంపాదించినా, ఎంత అధికారం సంపాదించినా, ఎన్ని తప్పటడుగులు వేసి, ఎంతమందిని మోసం చేసి, ఎంతమందిని తొక్కుకుంటూ నువ్వు ఎదిగిపోయినా సరే నువ్వు తీసుకెళ్ళేది ఏది ఉండదు. కానీ ఇక్కడ ఉండేది మాత్రం నువ్వు చేసినటువంటి పనులు, నువ్వు ఈ సమాజం పట్ల నీకు ఉన్నటువంటి బాధ్యతతో నువ్వు నిర్వర్తించినటువంటి మంచి పనులు, ఇవి మాత్రమే ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనిషి అనేటువంటి వ్యక్తి తన ఆలోచన ధోరణి మార్చుకోవాలి. విలువల్ని పాటించేటటువంటి వ్యక్తి డబ్బు లేకపోయినా అవసరమైనంత గౌరవం ఉంటుంది, విలువ ఉంటుంది. ఇక్కడ అసలు డబ్బుకి ఇంపార్టెన్స్ లేదని నేను చెప్పట్లా. ఒక మనిషికి ఎంత అవసరమో, తన కుటుంబ పోషణకి ఎంత అవసరమో, లేదా మరీ విలాసవంతమైనటువంటి జీవితం కాకుండా ఏ ఇబ్బంది లేకుండా బ్రతకడానికి ఎంత అవసరమో అంతవరకు మనిషి సంపాదించడం తప్పు లేదు.
అంతకు మించి మనం సంపాదించేటటువంటి కార్యక్రమం మొదలుపెట్టి ఆ కార్యక్రమంలో అడ్డదారులు తొక్కుతూ తప్పుడు పనులు చేస్తూ విలువలకి తిలోదకాలు ఇచ్చి మనుషుల్ని మనుషుల్లా చూడకుండా మానవత్వాన్ని మర్చిపోయి కనుక మనం ఏదైనా చేస్తే లేదా నమ్మినటువంటి వ్యక్తుల్ని మోసం చేస్తే ఖచ్చితంగా అది మన వ్యక్తిత్వం పాడవుతుంది. ఇక్కడ పాడవడమే కాదు, మనం ఎక్కడికైనా వెళ్ళి బ్రతకాలన్నా కూడా ఖచ్చితంగా నిన్ను చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు. ఈ సమాజం ఎవరిని పట్టించుకోదని మీరు అనుకున్నా అది తప్పు అవుతుంది. అందరినీ పట్టించుకుంటుంది. మనం చేసే పనులు, మనం మాట్లాడేటువంటి పనులు, మన యొక్క ప్రవర్తన, మనం ఇచ్చేటటువంటి గౌరవం, ఇవన్నీ కూడా అందరూ గుర్తిస్తారు. ఎక్కడైనా సరే ఇబ్బంది వచ్చినప్పుడు నీకు అక్కడ ఇవన్నీ కూడా లెక్కల్లోకి వస్తాయి. నువ్వు ఎప్పుడైతే విలువలను వదిలేసావో, విలువలను వదిలేసినటువంటి వ్యక్తిని విలువ లేనటువంటి మనుషులుగానే సమాజం చూస్తుంది. అది మనం మనసులో గుర్తుపెట్టుకోవాలి. ఎంత బ్రతికినా, ఎంత సంపాదించినా నలుగురు మన గౌరవించినప్పుడు, నలుగురు మనని మంచివాడు అని అనకపోయినప్పుడు నిజంగా మన బ్రతికినా కూడా అది వ్యర్థమే అవుతుంది. కాబట్టి ఏంటి విజయానికి చిరునామా అని అంటే తప్పు చేయకుండా ఉండటం విజయానికి ఒక చిరునామాగా భావించండి. విలువలకి విలువిచ్చేటటువంటి ఆ గుణాన్ని మనం ఉంచాలి. కష్టకాలంలో ఇబ్బందులు వచ్చినప్పుడే మన వ్యక్తిత్వం ఏంటో మనం బయటపడుతుంది. భగవంతుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. ఇప్పటి వరకు నీతిగా నిజాయితీగా ఉన్నాను, నా కష్టాలు ఎప్పటికో అప్పుడు తీరతాయి, అంతే తప్పించి నేను ధర్మాన్ని తప్పను, నీతిని తప్పను, నిజాయితీని తప్పను అనేటువంటి ఆ బలమైనటువంటి ఆ వ్యక్తిత్వం మనిషి కనుక పెంచుకోగలిగితే ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఉన్నతమైనటువంటి గౌరవం దక్కుతుంది. తను ఆశించినటువంటి సక్సెస్ ఖచ్చితంగా లేట్ అవుతుందేమో కానీ అది అందిపుచ్చుకునేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి దయచేసి విలువలకు విలువ ఇవ్వండి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మన వ్యక్తిత్వాన్ని ఎక్కడ కోల్పోకుండా నిబ్బరంగా నిలబడగలగటం, ధైర్యంగా నిలబడగలగటం. ఎందుకంటే చాలా ప్రలోభాలు ఉంటాయి, చాలామంది ప్రలోభ పెట్టే వాళ్ళు ఉంటారు. నీతో అవసరం ఉన్నటువంటి వాళ్ళు, నీతో పని చేయించుకోవాలనే ఆలోచన ఉన్నవాళ్ళు ప్రలోభ పెడతారు. ఆ ప్రలోభాలకు లొంగకుండా ఉండడం అనేది మనం నేర్చుకోగలగాలి. ఇక వ్యసనాల విషయంలో కూడా డబ్బు సంపాదించినటువంటి వ్యక్తి వ్యసనాన్ని అలవాటు చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, మందు తాగడం పెద్ద కష్టమేం కాదు, కొనుక్కునే స్తోమత ఉంది. కానీ ఇక్కడ డబ్బు ఉంది కదా అని చెప్పి వ్యసనాలకు బానిస అవ్వకుండా ఆగడం అనేది ఏదైతే ఉందో, నేను తాగకూడదు అని ఆ బలంగా కోరుకోవటం అనేది ఇక్కడ విలువను పాటించడం. అమ్మాయిలతో తిరగటం, వ్యసనపరులుగా మారటం, అవకాశం ఉన్నా కూడా వాటి వైపు వెళ్లకుండా ఉండగలగటమే అది మన వ్యక్తిత్వాన్ని చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇవన్నీ పాటించండి. విలువలు చాలా ప్రధానమైనటువంటి అంశం. ప్రస్తుత సమాజంలో ఇవి ఎక్కడ కూడా కనిపించేటటువంటి పరిస్థితి కూడా లేవు. చాలా బహు కొద్ది మంది మాత్రమే నీతిగా, నిజాయితీగా, ధర్మం వైపు నిలబడుతూ కష్టపడితేనే మనకు దక్కుతుంది, ఎంత కష్టపడ్డామో అంతే తీసుకోవాలనే ఆలోచన ధోరణి ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అలాగే ఇచ్చినటువంటి బాధ్యతను కూడా నిర్వర్తించే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఎంతైతే చేయాలో అంత చేయాల్సిందే. నువ్వు దేని గురించి అయితే కష్టపడుతున్నావో, దేని మీద అయితే నువ్వు ఆధారపడి బ్రతుకుతున్నావో, ఆధారపడి బ్రతుకుతున్నప్పుడు మనం అక్కడ నిర్వర్తించాల్సినటువంటి విధులు అంత సక్రమంగా, అంత బాధ్యతగా నిర్వర్తించాల్సిందే. అలా చేసినప్పుడే మనం విలువలు పాటించినటువంటి వ్యక్తులు అవుతాం. కాబట్టి మీరు కూడా ఈ విషయాలన్నింటినీ అర్థం చేసుకొని బలంగా మన వ్యక్తిత్వం బాగుండాలి, మన వ్యక్తిత్వం నలుగురికి ఆదర్శంగా ఉండాలి, నేను ఎక్కడ తలదించుకునేటువంటి పరిస్థితిలో ఉండకూడదు, ఆత్మవిశ్వాసంతో బ్రతికేలా ఉండాలి, నీతిగా నిజాయితీగా ధర్మాన్ని పాటిస్తూ ధైర్యంగా ముందడుగు వేయాలి అనేటువంటి ఆలోచన ధోరణికి వచ్చినప్పుడు అందరం ఉన్నతమైనటువంటి వ్యక్తులుగానే కనిపిస్తాం. అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఇప్పుడు మీరు కూడా ఇవన్నీ పాటిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.